కాంగ్రెస్ పార్టీ देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। आई कांग्रेस, जय जय कांग्रेस, आई आई कांग्रेस, जय जय कांग्रेस, कांग्रेस पार्टी। రాహుల్ గాంధీ గారి నాయకత్వం।
I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, సోనియా గాంధీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జై జై కాంగ్రెస్,
జిందాబాద్, I I Congress,
జై జై కాంగ్రెస్,
I I Congress,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. కాంగ్రెస్
I
అన్న జెండా జెండా.
Congress party, Congress party, Sonia Gandhi,
జెండా జెండా అన్న జెండా జెండా.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై జై కాంగ్రెస్,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. I I Congress,
జై జై కాంగ్రెస్,
I I Congress,
జై జై కాంగ్రెస్.
సోనియా గాంధీ సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. I I Congress, I I Congress, కాంగ్రెస్ పార్టీ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. గారి నాయకత్వం.
నేనైతే లోగో పెడుతున్నా, మీ ఇష్టం.
పెట్టుకుని తర్వాత తీసుకుంటాను, అయ్యాక పోనీ.
బలహీన వర్గాల యొక్క కులగణన అంశాన్ని కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు ఆ రోజు పాదయాత్ర సందర్భంలో బట ఎవరికైతే ఎంత హక్కు ఉంటుందో అంత భాగస్వామ్యం దేశంలో జరిగి తీరాలని చెప్పి బీసీలకు సంబంధించిన అన్ని వర్గాలకు ఈ భారతదేశంలో మేలు జరగాలని చెప్పేసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు వేలాది కిలోమీటర్లు పాదయాత్రల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు, మన జిల్లా ప్రియతమ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో బట ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పీసీసీ అధ్యక్షులు, మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో బీసీ కులగణన జరిగి తీరాల్సిందే. రాహుల్ నిరంతరం వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి ఈ బీసీ కులగణన విషయంలో కూడా మన రాష్ట్రంలో అమలు చేసే విషయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణనను రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదం తెలిపి కేంద్రానికి పంపించినటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ యొక్క నిర్ణయాన్ని అమలు చేసే యొక్క భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన క్యాబినెట్లో ఆమోదం తెలిపినందుకు మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన, బలహీన బీసీల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మండుటెండలో కూడా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, అదే మా మహిళా సోదరిమణులు కూడా బీసీల జరిగిన న్యాయమైన సమస్య పరిష్కారం జరుగుతుంది, కేంద్ర క్యాబినెట్లో ఆమోదం తెలిపింది. అతి త్వరలో ఈ యొక్క అంశం లోపట భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వం జరిగింది, పీసీసీ అధ్యక్షులు గారి నేతృత్వం జరిగిన అంశాన్ని కేంద్రంలో అన్ని రాష్ట్రాల్లో అమలయ్యే విధంగా క్యాబినెట్లో అమలు ఆమోదం తెలిపినందుకు జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర అఖిల భారత రాష్ట్ర నాయకత్వాన్ని, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు దేశంలో ఉన్నటువంటి ఒక సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలు, ఏ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలోని నిమ్న వర్గాలు ఎస్సీలకు, ఎస్టీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం జరిగిందో, అదేవిధంగా సామాజికంగా వెనుకబడ్డటువంటి యొక్క ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వెనుకబాటు వర్గాలకు కూడా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింపజేయబడాలి. వారి ఆర్థిక అభ్యున్నతి కొరకు ప్రత్యేక కార్యక్రమం చేపట్టాలి. దానికి ఏదైతుందో కుల గణన అనేది ప్రధానంగా చేపట్టవలసిన అంశం. ఎప్పుడైతే కుల గణన చేపట్టబడుతుందో అప్పుడు మాత్రమే ఏదైతుందో సమాజంలో ఏ వర్గం వారు ఏ మేరకు ఉన్నారు అనేటువంటి ఒక అంశం మనకు తెలిసి వస్తుంది. అప్పుడు వారికి ఏదైతుందో వారి హక్కులు కల్పింపజేసే అవకాశం లభిస్తుందని చెప్పని రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన సూచన మేరకు ప్ర ప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో చొరవ తీసుకొని రాష్ట్రంలో కుల గణన అమలు చేయడం, ఈ కుల గణన నివేదికకు అనుగుణంగా జాతీయ స్థాయిలో ఈ కులగణన చేపట్టాలనే ఒక డిమాండ్తో పాటుగా రేపు రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే కానీ ఇతరత్ర విద్యా ఉద్యోగాలలో కూడా కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయాలని చెప్పని ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నివేదించడం జరిగింది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు జాతీయ స్థాయిలో రేపు చేపట్టబోయేటువంటి యొక్క జనగణన సెన్సెస్ ఏదైతుందో కుల గణన కూడా చేర్చబడే విధంగా నిర్ణయం తీసుకోవటం హర్షించదగ్గ విషయం. ఏదైనా కానీ వాళ్ళు ఏదైతుందో సమాజంలో ఉన్నటువంటి యొక్క సామాజిక వెనుకబడుతనానికి గురవుతున్న వర్గాలకు న్యాయం జరిగేటువంటి ఒక అవకాశం ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు జరగడంతో ఇలా వారికి అభినందన తెలియజెప్పే విధంగా ప్రదేశ్ కాంగ్రెస్ పిలుపు మేరకు జగిత్యాల జిల్లాకు సంబంధించి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు ధర్మపురి శాసనసభ్యులైనటువంటి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యం లోపల ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ పాలాభిషేక కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి యొక్క సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్ మిత్రులు, మహిళా కాంగ్రెస్ పాత్రికేయ సోదరులు, అల్పసంఖ్యాక వర్గ మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఒక అడుగు ముందుకు వేస్తుంది. ఏ తెలంగాణ రాష్ట్రంలో మనం చేసేటట్లు ఈ కుల గణన జాతీయ స్థాయిలో మోడీ గారిని స్పందింపజేసింది. ఇక్కడ మనం ఇక్కడ చేయడంతో మోదీ మోడీ గారిని స్పందింపజేసింది. ఆయన విధుల వికల్పం కాంగ్రెస్ పార్టీకి ఉండదని చెప్పి తెలియజెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తాను చెప్పాను. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తక్షణమే స్పందించి మరి యాభై శాతం రిజర్వేషన్ క్యాప్ ఏదైతే భావిస్తున్నదో దాన్ని సడలించి ఇలా ఎస్సీలకు మరి పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం మనం అమలు చేస్తున్నామో, అట్లాగే బలహీన వర్గాలకు కూడా ఏదైతుందో ప్రస్తుతం ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది శాతం మాత్రం అందింపజేస్తున్నది. ఇరవై ఐదు హిందూ బలహీన వర్గాలు, నాలుగు శాతం ఏదైతుందో అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిం సంబంధించి అమలు చేయబడుతుంది. ఆ ఇరవై తొమ్మిది స్థానాన్ని నలభై రెండు శాతం అమలు చేయాలనేటువంటి డిమాండ్కు మరి కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆమోదం తెలిపి రేపు ఎన్నికల్లో మనకు అమలు చేయడం చూడాలి. అట్లే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ సౌకర్యాలు కేవలం ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకు పరిమితం కాకుండా రాజ్యాంగ నిర్దేశం అనుగుణంగా ఇలా ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఇలా విద్యా హక్కు చట్టానికి అనుగుణంగా ఏదైతున్నదో ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు అందరికీ కూడా ఏదైతుందో ఇలా ప్రభుత్వం నిర్దేశించే ఎకనామికల్ వీకర్ సెక్షన్ వల్ల ఏదైతుందో అన్రిజర్వ్డ్ క్యాస్ట్ వరకు పరిమితం చేస్తూ మన పది శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేస్తున్నారు. చెప్పండి. ఇది ఎకనామికల్ వీకర్ సెక్షన్ కల్పించేటువంటి రిజర్వేషన్ కేవలం అన్రిజర్వ్డ్ క్యాస్ట్కే పరిమితం కాకుండా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డటువంటి అన్ని వర్గాల వారికి, వారు ఏ వర్గం అనేటువంటి ఒక ఆలోచన లేకుండా వారు దళితులే కావచ్చు, బలహీన వర్గాలే కావచ్చు, అల్పసంఖ్యాక వర్గాలే కావచ్చు, అన్రిజర్వ్డ్ క్యాస్ట్ ఉన్నత వర్గాలే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాక ఈడబ్ల్యూసీలో ఆర్థిక వెనుకబాటుతనం, సామాజిక వెనుకబాటుతనం గురవుతున్నటువంటి వర్గాల వారికి అందరినీ హక్కు కల్పింపజేయటం ప్రభుత్వ బాధ్యత భావిస్తాము. ఆ దిశగా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో అడుగు ముందుకు వేయాలి. జాతీయ స్థాయిలో దేశానికి తెలంగాణ రాష్ట్రం మార్గదర్శకంగా నిలవాలని చెప్పంటారు. ఇలా కుల గణనలో ఏ విధంగా మార్గదర్శకంగా నిలిచిందో రిజర్వేషన్ సౌకర్యాల కల్పన అమల్లో కూడా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఆదర్శంగా నిలవాలని చెప్పని పేర్కొంటూ, ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ఇవాళ వారు చొరవ తీసుకుని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహింపచేసి ఇలా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ముఖ్యంగా నిమ్న వర్గాలు, దళితులకు సంబంధించి, బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళ హక్కులు కల్పింపజేయడంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి కార్యక్రమం సమాజం ప్రజల్లో తీసుకుపోవడానికి కొరకు ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని వారు చేపట్టబడడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా వారు చేపట్టినందుకు వారికి సహకరించినటువంటి తోటి సహచర కాంగ్రెస్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.